నమస్తే, welcome to Prime9 analysis. Rajadhani files సినిమాకి సంబంధించి మనం నిన్న చూసాం, హైకోర్టు స్టే విధించడం జరిగింది. అయితే మొత్తం మీద రివైజింగ్ కమిటీ ఈ సినిమాకి సంబంధించి అన్ని పత్రాలు కూడా పరిశీలించాకే దీనికి సంబంధించి ఈ సినిమాని విడుదల చేయడానికి రెడీ అయిందంటూ కూడా ఏదైతే విచారణ చేపట్టినటువంటి కోర్టు శుక్రవారం ఈ విడుదలకు సంబంధించి కూడా rajadhani files విడుదలకు సంబంధించి కూడా ఒక రకంగా గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టయింది. అయితే లేళ్ల అప్పిరెడ్డి ఎవరైతే ఉన్నారో ప్రభుత్వం సీఎం జగన్ సంబంధించి కూడా ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఏదైతే పేరు ఉందో దాన్ని దిగజార్చేందుకు కూడా ఈ సినిమాని రూపొందించారంటూ కూడా ఆయన ఒక పిటిషన్ అయితే వ్యాజ్యాన్ని అయితే దాఖలు చేయడం జరిగింది. మొత్తం మీద ఒక రకంగా ఈ సినిమాకి సంబంధించి గురువారం స్టే విధించడంతో పరిశీలించిన తర్వాత దీనిపై విచారణ జరిపిన తర్వాత రాజధాని ఫైల్స్కి సంబంధించి కూడా ఎలాంటి అభ్యంతరం లేదు. రివైజింగ్ కమిటీ దీనికి సంబంధించి పూర్తిగా సమగ్ర పరిశీలన చేసింది. ఆ తరువాతే సినిమా విడుదలకు సంబంధించి కూడా చర్యలు చేపట్టిందంటూ కూడా కోర్టు ఒక రకంగా ఈ సినిమా విడుదలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టయింది. మొత్తం మీద రాజధాని ఫైల్స్కి ఉన్నటువంటి అడ్డు తొలగిపోయింది. ఇక శుక్రవారం దీనికి సంబంధించి కూడా విడుదలకు సిద్ధమైనట్లు తెలుస్తోంది.